ఒకటి యాది పెట్టుకో, కేసీఆర్ పేరును నువ్వు కాదు కదా కాంగ్రెస్ తాత జేజమ్మలు దిగచ్చినా ఎవరు మర్చి మర్పించలేరు. తెలంగాణ ఉన్నంత కాలం, తెలంగాణ ఉన్నంత కాలం, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణ ఎవరు తెచ్చిండ్రు అంటే ఎవరంటారు? ఎవరంటారు? ఇక మరి గిట్లున్నాక ఆయన ఏం బిక్తాడు నాకు అర్థం కాదు. నేనేమంటున్నా, మాటలు మస్తుగా చెప్పచ్చు రేవంత్ రెడ్డి లెక్క, నేను కూడా నరకచ్చు. అంబేద్కర్ అభయహస్తం అని పెడతా, కేసీఆర్ దళిత బంధు పెట్టి పది లక్షలే ఇచ్చిండు, నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు. ఇచ్చినావా ఒక్కరికన్నా? పడ్డాయా ఎక్కడన్నా టకీ టకీమని పడ్డాయా? బీసీ డిక్లరేషన్ అన్నాడు, ఇరవై వేల కోట్లు ఇస్తా అన్నాడు బీసీలకు సంవత్సరానికి, మొత్తం లక్ష కోట్లు ఇస్తా అన్నాడు బీసీలకు. పడ్డాయా? టకీ టకీ అంటుందా ఎక్కడన్నా? టకీ లేదు, టికీ లేదు. అందుకే అంటున్నా రేవంత్ రెడ్డి, ఇక తిట్ల పురాణం బంద్ చేయి. సంవత్సరం దాటిపోయింది, నీ హనీమూన్ పీరియడ్ కూడా అయిపోయింది. హనీమూన్ పీరియడ్ అంటే ఏంటంటే లగ్గం చేసుకున్నాక మొదటి పది పన్నెండు నెలలు లగ్గం చేసుకున్నాక పిల్లకు పిల్లగానికి బాగా ఒకళ్ళ మీద వాళ్ళకు మోజు ఉంటుంది కాబట్టి దాన్ని హనీమూన్ పీరియడ్ అంటారు. గట్లనే గట్లనే రేవంత్ రెడ్డి కూడా కొత్తగా ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఏమైనా చేస్తాడేమో, ఏమైనా ఇస్తాడేమో అని అనుకున్నారు. ఇప్పుడు అది ఒడిసిపోయింది. ఈ కాడి నుంచి నీకు సినిమా సినిమా ఉన్నది ముంగట. నేను అంటున్నా రేవంత్ రెడ్డిని, నేను అంటున్నా రేవంత్ రెడ్డిని అసెంబ్లీకి రా కేసీఆర్ అంటుండు. అరే నేను రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, అసెంబ్లీకి రా కాదు, నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి నువ్వు లగచర్లకు రా, నీ సంగతి ఎందుకు కొడంగల్ చెప్తారు. నువ్వు దమ్ముంటే నువ్వు రా లగచర్లకు, సెక్యూరిటీ లేకుండా రారాబోయ్, నేను కూడా చూస్తా. అక్క అంటుంది పక్కకెళ్ళి, నువ్వు వస్తావా రావో నాకు తెలియదు కానీ నేను మాత్రం పక్కా కొడంగల్కి వస్తా, తొందరలోనే వస్తా, నీకు దమ్ముంటే ఆపకు. మళ్ళా గిట్లనే పోలీసులను అడ్డం పెట్టుకొని నాలుగు అడు దిక్కుల పోలీసులు ఇటు దిక్కుల పోలీసు వాళ్ళు సంవత్సరంలో ఏం చేసిండ్రు అయ్యా అంటే, నేను లగచర్ల గిరిజనుల కోసం మహబూబాబాద్ పోయి